నమస్తే, నేను ఇందు. తెలంగాణ ఆవిర్భవించి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12 సంవత్సరాల్లోకి అడుగుపెట్టింది. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ ఆశయాలు పూర్తయ్యారంటారా? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు janasena రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మరి తెలంగాణ ఆవిర్భవించి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని 12 సంవత్సరాలు అయితే ఇవాళ అడుగుపెట్టనుంది. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజల ఆశయాలు పూర్తయ్యాయంటారా? ఏమంటారు దీని గురించి?
అంటే ముందుగా తెలంగాణ ప్రజానీకానికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
సార్.
మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ట్వీట్ చేశారు.
అవును అవును.
ఎందుకంటే మా పార్టీ పరంగా, మా పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రాంతంలో, ఇక్కడ హైదరాబాద్లోనే పుట్టింది కదా, తెలంగాణ ప్రాంతంలో పుట్టింది.
అవును.
రెండు రాష్ట్రాల్లోని కార్యక్రమం తెలుగు మన ఆంధ్రప్రదేశ్లో అయితే కొంచెం స్పీడ్గా అప్గా ఉంది అంటుంది.
అవును సార్.
నిజంగా రాష్ట్ర ఏర్పాటు గురించి మా జనసేననే కాకుండా అన్ని పార్టీలు కూడా తెలంగాణ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటారు సహజంగా.
అవును.
కానీ మన నిజంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏదైతే అనేక మంది మా నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి విధంగా మాకు అన్యాయం జరిగిందనే ఒక భావంతో ఉన్నదాన్ని, ఆ ప్రజల్లో ఉన్నటువంటి మాకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే మా రాష్ట్రానికి కష్టాలు తీరతాయి అనేటువంటి ఉద్దేశంతో ఎవరైతే కోరుకున్నారో మరి ఆ ప్రజల ఆకాంక్షలు నిజంగా నెరవేరినాయా అంటే నా ఉద్దేశ ప్రకారం నెరవేరలేదమ్మా.
ఓకే సార్.
ఎందుకంటే రాష్ట్రం అయితే ఏర్పడింది, ఎవరు బాగున్నారు, నాయకులు బాగున్నారు, చక్కగా నాయకుల కుటుంబాలు బాగున్నాయి.
అవును.
ఇప్పటికీ కూడా నిన్న ఎక్కడో చదివాను, కవిత గారు ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఇదే ఈ మధ్యన ఇష్యూ నడుస్తుంది కదా, లెటర్ ఇష్యూ అని అదని ఇదని లెటర్ నడుస్తుంటే ఆ కాళేశ్వరానికి సంబంధించి నోటీసులు కేసీఆర్ గారికి ఇస్తే, కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తే తెలంగాణకి ఇచ్చిన నోటీసులు ఇచ్చినట్టే అని మాట్లాడుతుంది
అవును అవును. నోటీసులు కూడా ఇచ్చారు. అవును. తెలంగాణ తెచ్చిందే కేసీఆర్ గారు, అలాంటిది కేసీఆర్ గారికి ఎలా నోటీసులు ఇస్తారంటూ చెప్పారు
కేసీఆర్. ఎలా నడుస్తారు? తెలంగాణ గురించి పోరాడడానికని కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతికి ఏమైనా సంబంధం ఉందా?
సార్.
అవినీతి మేము ఎక్కడ అవినీతి చేసే వ్యక్తులం కాదు, దమ్ముంటే నిరూపించుకోండి అనేటువంటి మాటలు మాట్లాడితే తప్పులేదు.
అవును.
అంతేగాని అసలు నోటీసులు ఇవ్వడమే తెలంగాణ సమాజానికి ఇచ్చినట్టుగా మాట్లాడుతుంటే తెలంగాణ సమాజానికి మీరు బ్రాండ్ అంబాసిడర్ల కింద అంటే మీ కుటుంబంలో నలుగురు బాగుంటే మా తెలంగాణ అంతా బాగున్నట్టేనా? మీ నలుగురు భోజనం చేస్తే తెలంగాణ ప్రజలందరూ భోజనం చేసినట్టేనా? కడుపు నిండిపోద్దా?
<chuckles>
అంటే ఏం లేదు. ఇక్కడ తెలంగాణ సమాజంలో ఏమవుద్దంటే తెలంగాణ అనే పదం అనేది ఒక ఎదురుండి ఉద్విగ్నంగా ఉంటుంది, వాళ్ళకి ఒక సెంటిమెంట్.
అవును.
ఆ సెంటిమెంట్ని రాజకీయ నాయకులు క్యాష్ చేసుకుంటున్నారు. అంటే భౌగోళికంగా మనకేమీ భూమి చీలిపోలేదు, రెండు రాష్ట్రాలు ఏర్పడినప్పుడు పరిపాలనా పరంగా విభజించుకున్నాం. ఇది తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నేను విభజించుకున్నాం. ముఖ్యమంత్రులు ఒక ముఖ్యమంత్రి ఉన్న ప్లేస్లో ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు, నలుగురు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉండవలసిన టైంలో ఆరుగురు ఏడుగురు అయ్యారు. ఒక 20 మంది మినిస్టర్లు ఉన్న ప్లేస్లో 40 మంది మినిస్టర్లు అయ్యారు.
అవును.
జిల్లాలు పెరిగినాయి, ఇక్కడ 33 జిల్లాలు, అక్కడ 26 జిల్లాలుగా పెరిగినాయి, అధికారులు పెరిగారు. అంతే తప్ప ప్రజల జీవితాలు ఏ మార్పు వచ్చింది? తెలంగాణ ఏర్పాటు వలన తెలంగాణకి వాళ్ళ ప్రజల్లో మా రాష్ట్రం ఏర్పడింది అనే సెంటిమెంటే తప్ప వాళ్ళ జీవితాల్లో కొత్తగా మార్పు వచ్చిన మార్పు ఏంటి?
కొత్తగా వాళ్ళకైనా కొత్త ఉద్యోగాలు వచ్చినాయా, లేకపోతే వాళ్ళ జీవితాలు ఏమైనా బాగుపడ్డాయా అంటే పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే తెలంగాణ ఆవిర్భావానికి కావాలి, రాష్ట్ర ఏర్పాటు కావాలని ఎంతోమంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేశారు. ఆ కుటుంబాలు ఎక్కడున్నాయి?
అవును అవును అవును.
అదేవిధంగా తెలంగాణ గురించి ఎంతో గొంతెత్తినటువంటి ఏమంటారు మేధావర్గం ఉంటుంది. ఆ మేధావర్గం నాయకులందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? ఏమైపోయారు? వాళ్ళకి తెలంగాణలో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏంటి? ఈరోజు కొన్ని కుటుంబాలు కొంతమంది వ్యక్తులు మాత్రమే లబ్ధి చేకూరింది, అంతే తప్ప మొత్తం తెలంగాణ ప్రజలందరికీ ఎక్కడ లబ్ధి చేకూరింది? నిజమైన లబ్ధి ఎక్కడ చేకూరుతుందంటే తెలంగాణ ప్రజలు దేని గురించి అయితే ఆకాంక్షించారో, మా రాష్ట్ర ఏర్పాటు వలన మనకి ఎటువంటి లబ్ధి చేకూరుతుందని కోరుకున్నారో అటువంటిది జరగల.
సరే. అవును
రాజకీయంగా లబ్ధి పొందారు రాజకీయ నాయకులు.
అవును.
కొంతమంది పేర్లు ఉంటాయి, తలసాని శ్రీనివాస్ యాదవ్, పటోల్, రకరకాల కొన్ని ఎందుకు పాడి కౌశిక్ రెడ్డి, అనేక మంది ఉంటారు. వాళ్ళు ఏమన్నా తెలంగాణ గురించి ఎప్పుడన్నా పోరాడారా? మరి తెలంగాణ ఏర్పడిన తర్వాత మంత్రులు అయ్యారు వాళ్ళు. మరి నిజంగా పోరాడిన వ్యక్తులు అంటుంది కొంతమందిని అందలం ఎక్కించడానికే తెలంగాణ గురించి పోరాడామా అనే భావన తెలంగాణ సమాజంలో ఇంకా ఉంది.
అవును అవును.
ఎందుకంటే చాలా గొప్పతనం ఏంటమ్మా,
సార్.
2001కి ముందు అంటే 99లో అప్పట్లో కేసీఆర్ గారు ఈ ఉద్యమాన్ని తీసుకుని వచ్చేప్పుడు, అంతకుముందు 69లో ఉద్యమం జరిగింది.
అవును.
కాకపోతే అప్పుడు పెద్ద మనుషుల ఒప్పందాలు, రకరకాల ఒప్పందాలు జరిగినాయి. చక్కగా అందరూ కూడా మళ్ళీ కలిసిమెలిసే ఉన్నారు. ఇదే కేసీఆర్ గారు అప్పట్లో తెలుగుదేశం పార్టీలో ఒక మంచి లీడర్గానే ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యేగాను మంత్రిగాను అన్ని రకాల బాధ్యతలు నెరవేర్తించాడు. ఎప్పుడైతే తనకి పదవి ఇవ్వలేదో అతను మళ్ళీ కొత్తగా గళం తెలంగాణ గళాన్ని ఎత్తుకున్నాడు ఆయన.
అవును.
సరే, ఆ తర్వాత మేము మా రాష్ట్రం ఏర్పడిందంటే అది సోనియా గాంధీ గారి సెలవు వల్లనే, రాష్ట్ర ఏర్పాటు చేస్తే మా పార్టీని తీసుకెళ్ళి Congress పార్టీలో కలిపేస్తానన్నాడు. లేదనుకో మీ అధికారంలోకి వస్తే దళితుడినే ముఖ్యమంత్రి చేస్తానన్నాడు.
అవును.
నిజంగా ఆ సామాజిక వర్గాలు ఏమైపోయినాయి? నిజంగా సామాజిక న్యాయం జరిగింది ఇక్కడ అంటే లేదని చెప్పుకోవాలి. కొత్తగా మార్పులు జరగలేదు. మరి కేసీఆర్ గారు ఆయన హయాంలో, ముఖ్యమంత్రి ఉన్న హయాంలో తెలంగాణ ఉద్యమానికి పురిటిగడ్డ ఆయుపట్టు లాంటి ఉస్మానియా యూనివర్సిటీలో కనీసం కాలు మోపగలిగాడా?
అవును.
ముఖ్యమంత్రి అయితే అడుగు పెట్టగలిగాడా? ఒక మీటింగ్ పెట్టగలిగాడా? ఎందుకు పెట్టలేడంటే ఇవన్నీ కూడా అంటే తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఆ సెంటిమెంట్ని క్యాష్ చేసుకునే తప్ప రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రజల్లో నిజమైన ఆకాంక్షలు నెరవేరలేదు. అవి ఎలా కూడా అలాగే ఉన్నాయి. కేవలం వాళ్ళు వీళ్ళకి ఇబ్బంది కలిగినప్పుడల్లా జై తెలంగాణ అంటారు. అందప్పటికీ ఈ సమాజం అంతా ఏకమవుద్ది అనేటువంటి ఒక భావన. అందుకనే రెండుసార్లు అవకాశం ఇచ్చినటువంటి కేసీఆర్ని తెలంగాణ రాష్ట్రం ఎవరిచ్చారండి? ఇద్దరు ఎంపీల వల్ల ఏం రాలేదు.
అవును.
Congress పార్టీ సరే తెలంగాణ రాష్ట్రం అంటే ఏర్పాటు చేస్తే రాజకీయంగా తనకు లబ్ధి పొందుతానే ఉద్దేశంతో ఆ రోజున రాష్ట్రం ఏర్పాటు చేసింది. సరే, రాష్ట్రం అయితే ఏర్పాటు చేసింది, కానీ సమస్యలు పరిష్కరించి రాష్ట్రం ఏర్పాటు చేయాలి. సమస్యలు సమస్యలాగే ఉంచింది. ఈ రోజుకి నీటి గురించో, ఆ విద్యుత్ గురించో, ఉద్యోగాల విభజన గురించో, 9th schedule 10th schedule విభజన గురించో ఈ రోజుకి తతంగం అలాగే ఉందిగా, ఎక్కడా సమస్య పరిష్కారం అవ్వలేదు.
అవును అవును.
అంటే సమస్యలు పరిష్కరించి విభజన చేయాలి. గతంలో మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి, ఎక్కడా సమస్య లేదు. ఇక్కడ మా ఆంధ్ర తెలంగాణ దగ్గరే సమస్య. మన ఎన్నికల ముందు చూసారా, నాగార్జున సాగర్ దగ్గర ఆంధ్ర పోలీసులు తెలంగాణ పోలీసులు వచ్చి కొట్లాట. మొన్నటిదా కలిసి ఉన్న వ్యక్తులేం కదా, మళ్ళీ రాజకీయంగా ఏదో డ్రామా చేశారు ఆ రోజున కేసీఆర్ గారు జగన్ గారు ఇక్కడ, కానీ కుదరలా.
అవును అవును.
తెలంగాణ సమాజం చాలా తెలివైన సమాజం. అందుకనే రాష్ట్రం ఇచ్చినటువంటి కేసీఆర్ని మన Congress ని కాదని అప్పట్లో కేసీఆర్కి పట్టం కట్టారు.
సరే. అవును అవును.
నువ్వు పోరాడావు కాబట్టి ఓ నమ్మకం తెచ్చారు. కానీ నిలబెట్టుకుందా ఆ పార్టీ? వాళ్ళ టీఆర్ఎస్ని ఎప్పుడైతే BRS గా మార్చేసి తెలంగాణ పేరు తీశారో వాళ్ళ పత్రం ఆ రోజే స్టార్ట్ అయింది.
అవును.
ఈ తర్వాత కుటుంబంలో ఒకరొకరు వస్తున్నాయి. ఈ రోజు తెలంగాణకి మేమే బ్రాండ్ అంబాసిడర్లుగా చెప్పుకుంటున్నారు వాళ్ళు.
సార్ మరి కవిత గారు లిక్కర్ స్కామ్ కూడా BRS ఓడిపోవడానికి ఒక రీజన్ అని చెప్తారంటారా?
అంటే ఖచ్చితంగా మా కుటుంబం ఏమైపోయిందమ్మా, నాలుగు స్తంభాల ఆటలాగా ఆ నలుగురు మధ్యనే ఆట, ఏది చేయాలన్నా వాళ్ళదే. అది ఏదో రాచరకంలాగా నా తర్వాత తన ముఖ్యమంత్రి తన అవుతాడు, తన కుటుంబాలే, చుట్టుపక్కల ఎంత దోపిడీ చేసినా మాట్లాడే పరిస్థితి లేదు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ దోచేసుకున్నా అడిగే దిక్కు లేదు. ప్రజలు చూస్తూ ఊరుకోరు కదా, ఓటు అనే బ్రహ్మాస్త్రం ఉంది, దాంతో సరైన టైంలో సరైన బుద్ధి చెప్పారు.
అవును.
నేను అంటుంది ఏదైనా పార్టీలు మా అదే ఏదో అధికారంలో రావచ్చు, కానీ ప్రజలు శాంతియుతంగా ఉన్నారు.
అవును.
ఎక్కడా కూడా తెలంగాణ సెంటిమెంట్ని లేకపోతే ఆంధ్ర వ్యతిరేక భావజాలాన్ని రాజకీయ నాయకులు ఎప్పుడెప్పుడు మాట్లాడుతున్నారు తప్ప అటు ఆంధ్ర తెలంగాణ పీపుల్ కావచ్చు, ఆంధ్ర ప్రజలు కావచ్చు, ఎవరో కూడా ఎక్కడా కూడా ఈ రాగద్వేషాలు ఏమి లేకుండా ప్రాంతీయ విద్వేషాలు లేకుండా కలిసిమెలిసి ఉన్నారు.
అవును అవును.
ఈ రోజుకి సంబంధాలు చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, కలిసిమెలిసి ఉంటున్నారు. ఎక్కడ విద్వేషాలు ప్రజల మధ్య లేవు.
అవును అవును.
అది ఈ సమాజం గొప్పతనం. కాకపోతే రాజకీయ నాయకులు ఏం చేస్తారు, వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా ఆంధ్ర ప్రాంతం మీద ఏదో ఏదో వ్యాఖ్యలు చేయడం కొంతమంది, అంటే కేవలం ఏంటంటే లేదా ఒక బెదిరింపులు, మా తెలంగాణలో మీ ఆస్తులు ఉన్నాయి కాబట్టి మీరు మా మాట ఏమైనా గట్టిగా మాట్లాడితే మీ ఆస్తులు అని ఒక బెదిరింపు ధోరణి ఒకటి.
అవును.
ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నాయకులు కూడా వీళ్ళకి తెలంగాణలో పెట్టుబడులు పెట్టడమో లేకపోతే వీళ్ళ ఆస్తులు కూడగట్టుకున్నారు కదా, అందుకని వీళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి వాళ్ళు నోరు ఎత్తకపోవడం, ఇన్ని జరుగుతున్నా కూడా ఇటు ఆంధ్ర సమాజం తెలంగాణ సమాజం కలిసిమెలిసి ఉండడం గొప్పతనం.
అవును అవును.
ఏదేమైనా ఇప్పటికైనా నిజంగా మనం మంచిని ఆకాంక్షిస్తాం. తెలంగాణ అద్భుతమైనటువంటి కళాకారులు ఉన్నారు, పోరాట యోధులు ఉన్నారు, ఎంతోమందికి గొప్ప గొప్ప వ్యక్తులకి జన్మనిచ్చినటువంటి స్థలం తెలంగాణ.
అవును.
ఆ తెలంగాణ అనే పదమే ఒక విధమైనటువంటి మంచి ఏమంటారో ఒక ఉద్విగ్నంగా ఉంటుంది, మంచి కాన్ఫిడెన్స్గా ఉంటుంది.
పవర్. అవును.
ఆ పదంతో చాలా బలంగా వెళ్తారు వాళ్ళు.
అవునవును. ఒక వైబ్రేషన్ ఉంటుందంటారా పవర్?
కాబట్టి వైబ్రేషన్ ఉంటుంది ఖచ్చితంగా.
ఆ!
కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు నిజమైతే ఏవైతే ఆకాంక్షించారో ఆకాంక్షలు నెరవేరాలని, భవిష్యత్తులో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా అద్భుతంగా రాణించాలని, తెలంగాణ ప్రాంతం కూడా అద్భుతంగా అభివృద్ధి చెందాలని ఒక janasena పార్టీగా మేము కూడా కోరుకుంటున్నాం.
హ్మ్. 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 సార్ మరి ఇప్పుడు చూసుకుంటే అంటే తెలంగాణ పాలిటిక్స్ అయితే ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. అంటే కవిత గారు కేసీఆర్ గారికి రాసిన లేఖ ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. దీని గురించి ఏమంటారు సార్ దీనికి?
అవునమ్మా, ఇప్పుడు లెటర్ వచ్చింది, ముందు రాసిందా రాయలేదా అన్నారు, తర్వాత నేనే రాసానని చెప్పి ఆమె బయటకు వచ్చి చెప్పడం జరిగింది.
హ్మ్. అవును.
నేనే రాశాను కానీ అసలు లెటర్లు ఎవరు లీక్ చేశారు, ఆ చుట్టూ ఉన్న దెయ్యాలు ఎవరో అని అడుగుతుంది, ఆ దెయ్యాలు ఎవరో ఆవిడకి తెలియదా?
అవును.
ఇప్పుడు తండ్రి కూతురికి లెటర్లు రాయడం చాలా విచిత్రంగా ఉంటుంది.
అవును.
అందులో తండ్రి దగ్గర బాగా చనువుగా ఉండే వ్యక్తి, ఆమె ఒక జాగృతి అనే ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ నాయకులందరినీ ప్రేరేపించడం అంటే ఒక ప్యారలల్ పాలిటిక్స్, అంటే అధికారం గురించా ఆస్తుల గురించా అని సమాజానికి అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ జగన్ గారు, షర్మిల గారు, ఇక్కడేమో కేటీఆర్ గారును కవిత గారు, అన్నా చెల్లెళ్ళ సమరంలా తయారైంది.
అవును.
అంటే రాష్ట్రం ఏదో మీ సొంత ఎస్టేట్ లాగా మీరు ఒకరికొకరు పోరాడుకోవడం అంటే ఏమవుతుందంటమ్మా, ఎవరో ఎక్కడ సోషల్ మీడియాలో కూడా చూశాను, ఏదైతే ఈ సమాజంలో అన్నదమ్ముల్లో కలిసిన వ్యక్తులు విడదీసడానికి ప్రయత్నం చేశారో ఆ రెండు కుటుంబాలు, ఏది వైఎస్ కుటుంబం, కేసీఆర్ కుటుంబం, ఆ కుటుంబంలోనే చీలికలు వచ్చినాయి.
సార్.
ఇప్పుడు ప్రకృతి చూస్తా ఊరుకోదు, ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతుంది.
అవును. అవును.
ఎవరైతే సమాజాన్ని చీల్చాలో చూసారో ఆ రెండు కుటుంబాల్లోనే చీలికొచ్చింది. అది ఈరోజు హైలైట్ పట, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాల్లో హైలైట్.
సార్. కవిత గారు ఒక వ్యాఖ్య చేశారు సార్.
అంటే
అంటే కేసీఆర్ గారికి ఒక కన్ను తెలంగాణ జాగృతి అయితే ఇంకో కన్ను BRS అంటూ చెప్పారు. అంటే ఒక కన్ను కూతురు అయితే ఇంకో కన్ను కొడుకు అంటూ కూడా చెప్పారు. ఓ రకంగా చూసుకుంటే BRS నుంచి కవిత గారు తప్పుకున్నారంటూ కూడా ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చారని చెప్పొచ్చు అంటారు.
ఆమెకి ఏంటంటే తెలంగాణ సమాజం కంటే కొడుకు కూతురు కేసీఆర్ గారు ముఖ్యమని చెప్పకనే చెప్పిందా?
ఓకే.
అంటే వాళ్ళిద్దరూ బాగుంటే తెలంగాణ అంతా బాగున్నట్టేనా అంటే వేసే ప్రశ్న కూడా నిన్న ఆమె అనడం, కాళేశ్వరంలో ఇదే అవినీతి జరిగిందంటే ఇది మేడిగడ్డ కూలింది, దాని ఒక కమిషన్ వేశారు, ఆ కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది, ఆ నివేదిక ముందు నోటీసులు ఇచ్చింది కేసీఆర్ గారికి.
సార్. అవును. అవును.
కేసీఆర్ గారు ఆడ కూర్చుని దానికి సమాధానం చెప్పాలి, తన హయాంలో జరిగింది కాబట్టి. ఆల్రెడీ కమిషన్ ముందు విచారణ ఎదుర్కొన్నటువంటి అధికారులు అందరితో కూడా మాట్లాడాడైనా, ఇటువంటి ప్రశ్నలు వేస్తున్నారో ఏంటి అని ప్రిపేర్ అయ్యాడైనా, సీనియర్ రాజకీయవేత్త ఆయన, మంచి ఆరేటర్, బాగా మాట్లాడగలడు అని సబ్జెక్ట్ మీద అవగాహన వ్యక్తి.
అవును.
మరి ఎందుకు అటువంటిప్పుడు ఎదుర్కోవాలి? నా హయాంలో ఒక ఏమంటారు ఒక ఛాలెంజ్గా తీసుకుని నేను కాళేశ్వరం నిర్మించాను, దాంట్లో అవినీతి జరగడం ఏంటి, తెలంగాణ ప్రజలకు కొన్ని లక్షలాది ఎకరాలు పండించడానికి నేను అవకాశం కల్పించాను, నిజంగా చేస్తుంటే ఎటువంటి అవినీతి జరగలేదు అనుకుంటే దాని మీద మాట్లాడాలి కూర్చుని, అంతే తప్ప ఆయన నోటీసులు ఎత్తవే తప్పు అన్నట్టు, ఆయన ఏదో దైవాంశ సంభూతుడు, ఆయనకి నోటీసులు ఇస్తే తెలంగాణ సమాజానికి ఇచ్చినట్టు అంటే అది రాజ్యాంగ విరుద్ధం కదా.
అవును. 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 అవును.
అది ఏమవుతుందంటే ఒక అహంభావం తెలియజేస్తుంది మనిషిలో.
అవును.
అంటే మీకు ఇబ్బంది కలిగితే తెలంగాణ మొత్తాన్ని సమాజానికి ఇబ్బంది కలిగినట్ట, మీరు దోచుకుంటే తెలంగాణ ప్రజలకి ఏమైనా పంచిపెట్టారా?
సార్.
మీరు మీ దోపిడీలో భాగం ఏమైనా ఇచ్చారా? ఇవ్వలేదు కదా. పాపం తెలంగాణ ప్రజలు వాళ్ళ కష్టం వాళ్ళకి పడతానే ఉన్నారుగా.
అవును.
అంటే ఎప్పటికైనా రాజకీయాలు ఏమైపోయినాయమ్మా, ఈ విధమైనటువంటి సెంటిమెంట్ రగిల్చి రాజకీయాలు చేద్దామంటే ఎల్లకాలం కుదరదు.
అవును. అవును.
ఆల్రెడీ ప్రజలు తీర్పిచ్చారు, ఇంకా అదే రాజకీయాలు చేద్దామంటే ఎలాగా? ఎప్పటికైనా తెలంగాణ సమాజం ఏదైతే కోరుకుందో వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా మీరు కూడా ప్రయాణం చేస్తే పార్టీలకు భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే లేదు.
అవును. అవును. ఓకే సార్, నమస్తే.